బుట్టి డ్రైన్లో అక్రమ తవ్వకాలపై తనిఖీ చేయడం జరిగిందని, నివేదికను ఉన్నతాధికారులకు అందజేసి తగు చర్యలు తీసుకుంటామని Muthukur section drains AE Sesha Reddy తెలిపారు. ముత్తుకూరు మండలంలోని రంగాచార్యుల కండ్రిగ వద్ద బుట్టి డ్రైన్లో అక్రమ త్రవ్వకాలు జరిగిన ప్రాంతాన్ని సచివాలయం అధికారులు రైతులతో కలిసి డ్రైన్స్ అధికారులు పరిశీలించారు. రైతులతో మాట్లాడి ఎప్పటి నుంచి తవ్వకాలు జరుగుతున్న విషయం తెలుసుకున్నారు. ఎంత లోతు తవ్వకాలు జరిగిన అంశాన్ని వారు విచారణ చేశారు. అనంతరం స్థానిక రైతులు ఇచ్చిన ఫిర్యాదును అధికారులు తీసుకున్నారు. ఈ సందర్భంగా ఏఈ మీడియాతో మాట్లాడుతూ ఇటువంటి అక్రమ తవ్వకాలు జరిగినప్పుడు సంబంధిత గ్రామ సచివాలయాల ద్వారా తెలియజేయాలని ఆయన తెలిపారు.
ఎంత వేడల్పుది అసలు కట్ట నిలబడాలి.
కాలువల్లో తీసేదానికి కాదు,
చెరువుల్లో తీసే అవకాశం ఉంది, ఇక్కడ తీసే అవకాశం లేదు సార్. పొలాలు మా సొంత పొలాలు చూసుకోవచ్చు, చెరువులో ఉంటే అవకాశం చూసుకోవచ్చు.
అసలు సొంత పొలాలు కాదు, సొంత పొలాల్లో తీసుకున్నా కానీ తీశారు, వాళ్ళ మీద కేసు పెట్టాల్సిందే. అవి కానీ పెట్టలేదు, మేము చేసింది పొరపాటు అని అనుకున్నారు.
ఈ విధంగా ఎత్తున్నారు. ఎవడు ఏంది ఎంక్వైరీ చేసి వేసేవాళ్ళు వేసేయాలి కేసులు.
వేసేయడం అని కాదు, ఏదో ఒక లేకుండా ఈ రోజు అంటే
మేమేం మొత్తం మా ఊరే.
ఈ యొక్క బుడ్డి డ్రైన్ మా పరిధిలోనే ఉంటుంది. ఇక్కడ ఏంటంటే ఎవరో తెలియని వ్యక్తులు ఇక్కడ పూడికి తీశారన్న తెలియడంతో మేము మొన్న ఒక రోజు వచ్చిపోయాము, మళ్ళీ ఈరోజు కూడా వచ్చాము. ఈరోజు ఏంటంటే ఎవరైతే తీశారో రాత్రి వచ్చి దాన్ని తోలుకునేటప్పుడు మాకు రంగాచార్యుల కంట్రీ దగ్గర ఉన్న రైతులు దాన్ని నిలుపుదల చేశారు. అది మాకు ఇన్ఫామ్ చేస్తే ఈరోజు ఇన్స్పెక్షన్ చేయాలని చెప్పి వచ్చాము. దీని మీద ఒక అర్జీ కూడా వాళ్ళు సమర్పించారు. దాని మీద పై అధికారుల దృష్టి తీసుకుపోయి వాళ్ళ మీద తగు చర్యలు తీసుకోవడానికి మేము పై అధికారుల దృష్టికి తీసుకుపోతాం.
ఇట్లా ఏదన్నా అక్రమ తవ్వకాలు జరుగుతుంటే సమాచారం ఎవరికి ఇవ్వాలి? ఏమన్నా ఫోన్ నెంబర్ ఉంటే చెప్పండి.
అంటే నియర్ బై సచివాలయంలో తెలపాలా. ఏది కూడా ప్రభుత్వ సంబంధించిన డ్రైన్స్ కానీ, దాని లోపల కానీ, చెరువులు కానీ, చెరువు కట్టలు కానీ ఎలాంటి కూడా అన్యాక్రాంతం కావడానికి కానీ మట్టి తీయడానికి కూడా ఎవరికి అధికారం లేదు. ఎవరికి ఏదైనా అవసరమైతే మా యొక్క ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ వారికి తెలుపుకొని వాళ్ళ యొక్క పర్మిషన్ తీసుకొని మా యొక్క ఆ యొక్క కొలతలు పెట్టిన తర్వాత ఎంత తీయాలని మేము బెడ్ లెవెల్ని అనుసరించి చెప్తారు. దానికి అనుగుణంగా చేసుకోవాలి. కానీ ఇంకా రాబోయే కాలంలో కానీ ఎప్పుడు కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్రభుత్వకు సంబంధించిన కాలువలు కానీ, కాలువల గట్లు కానీ, చెరువులకు కానీ ఎప్పుడు కూడా ఎవరు కూడా దిగవద్దని, ఎవరైనా దిగినా కానీ రైతులు దాన్ని దృష్టిలో పెట్టుకొని మా యొక్క తెలపాలని చెప్పి మా రైతుల యొక్క శ్రేయస్సు కొరకే ఇట్లాంటి డ్రైన్స్ కానీ ఉన్నాయి కాబట్టి అవి కానీ కాపాడుకోవాల్సిన కనీస బాధ్యత అందరి దృష్టిలో ఉంటుంది. ఇలాంటి కార్యక్రమాలు ఎప్పుడైనా జరిగినా కానీ నియర్ బై సచివాలయంలో తెలిపి వాళ్ళ యొక్క సహాయం తీసుకొని ఇక మీదట ఇలాంటి కార్యక్రమాలు జరగకుండా చూడాలని మేము విశ్వసిస్తున్నాం.
ఈ గుడ్డి డ్రైన్ అనేది ఆ రోజు చంద్రమోహన్ రెడ్డి గారు గెలిచిన తర్వాత తవ్వించారు. ఆ రోజు నుంచి ఒక రైతులకే ఒక పొలంలో పడింది దానివల్ల ఎక్స్ట్రాగా మా డబ్బులు కట్టి గట్టి పైన నీట్గా తవ్వించి ఎలవ రాకుండా చేశాడు. ఆ రోజు నుంచి ఈ రోజు దాకా జరిగిపోతా వస్తూ ఉంది. ఎకరం మట్టి ఎత్తేస్తున్నారు. మా రైతులే కొంతమంది రైతులకు డబ్బులు కట్టినా కూడా కొనా వరకు మట్టి ఎత్తేసారు. ఇప్పుడు చెప్పుకునే అధికారులకు ఎవరికి ఏఈ గారికి చెప్పాము. ఇప్పుడు చెప్తే ఆయన అప్పుడు చెప్పారు అని చెప్తున్నారు. నివేదిక ఇవ్వాలి ఇచ్చాము, ఆయన స్పందిస్తాడని ఆశిస్తున్నాము. ఇట్లాగా కొన వరకు ఆ సమస్య చేయాలని నేను ఆశిస్తున్నా. కొన వరకు గట్టి కూడా మొత్తం ఎత్తేసారు. ఒక గెనుము లాగా పెట్టున్నారు. ఒకప్పట్లో దీని మీద ట్రాక్టర్లు కూడా పోయేది అవతలకి అవతలకి. గబక్కన మిస్ అయ్యి 3 రోజుల క్రితం దువ్వారంట, నాకు తెలియదు, నేను సాటి రైతుని. గబక్కన బర్రెలు తోలుకొద్దాం రాత్రి వస్తూ ఉండే, వచ్చేటప్పుడు విషయం తెలిసింది. ట్రాక్టర్లు కూడా వచ్చింది. ఏందిరా నాయన అంటే వాడు ఎవరో ట్రాక్టర్ ఫోన్తో కూడా తీసుకున్నారు, వాళ్ళు ఎవరో కూడా నాకు తెలియదు, పగలగొట్టపోయారు. ఆ బర్రెలు తోలుకుని నేను గబక్కన దిగేసి ఉంటే నా పరిస్థితి ఏంది సాటి రైతుని. అది ఆ రోజుల్లో అధికారంగా చేసి ఆయన చేశాడు, మంచి చేశాడు అనుకున్నాం. వీళ్ళు ఎవరు చేస్తున్నారో అర్థం కావట్లా. ఇప్పుడు నుంచి మట్టి కూడా ఎత్తేసినారు. ఆ రోజు భూమికి మట్టి డబ్బులు ఇచ్చినాడు ఆయన అధికారంగా. అది దీని మీద స్పందిస్తారని నేను కొన వరకు ఆశిస్తున్నాను.